నేను సిద్ధం, నువ్వు సిద్ధమా?
ఎందుకవ్వా నువ్వు సిద్ధం? పార్ట్ టైం కింద పాష్ పనులు చేసేటందుకా?
ఓ షెట్, నీ చిన్న మెదడు షిత్కి టోటల్గా మైండ్ మైలవరం పోయింది కదా.
నా దిమాక్ మంచిగానే ఉన్నది కానీ ఎందుకు సిద్ధమో చెప్పు నువ్వు.
జగనన్న సిద్ధం సభలతోని జనాన్ని ఓట్లకు సిద్ధం చేస్తుంటే కళ్యాణ్ బాబు, చంద్రబాబు ఇద్దరు జెండా సభలతోటి కార్యకర్తలను ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు కదా.
ఆ చేస్తున్నారు. నువ్వెవరినైనా సిద్ధం చేస్తున్నావా ఎట్లా?
చూస్తావా నా తురుపు ముక్కను? చూసి తట్టుకోగలుగుతావా నువ్వు?
ఎవలవ్వో?
ఆ ఏ దిక్కు లేనోళ్లకు దేవుడే దిక్కు అన్నట్టు ఏ పార్టీ ఆసరా దొరకని లీడర్లకు ఇప్పుడు పెద్దన్న అవుతున్నాడు ప్రజాశాంతి పార్టీ పెద్ద దిక్కు పాల్కాక. తెలుగుదేశంలోకి వెళ్ళి రెండు మట్ల కారు గుర్తులకెళ్ళి ఒక్కపారి ఎమ్మెల్యే అయ్యి మొన్నటి వరకు పువ్వు గుర్తులు తిరిగిన తెలుగు ప్రజల బుచ్కి బుచ్కి అదే మన బాబుమోహన్ సారు పాల్కాక పార్టీలో చేరిండు. ప్రజాశాంతి పార్టీలో చేరుడే ఆలస్యం, సినిమా టికెట్ ఇచ్చినట్టే వరంగల్ ఎంపీ సీట్ ఇచ్చేసిండు.
వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ తరపుని ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నాం.
ఇక వరంగల్ జిల్లా పబ్లిక్ ఓట్లు అయ్యేంత వరకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ పోర్రిగా.
వామ్మో.